Welcome to Shanti vlogs. Wow అనిపించే ప్రాన్స్ ఫ్రై చాలా ఈజీ ఈజీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాన్స్ అంటే ఇష్టపడని వారే ఉండరు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేసేయాలో చూసేద్దామా. ముందుగా ఒక ముప్పావు కిలో రొయ్యలు తీసుకొని నీట్గా పైన తొక్క తీసి చక్కగా ఇలా కడిగేసుకొని చాలా నీట్గా కడుక్కోవాలి. ప్రాన్స్ కడిగేసుకొని ఇందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడేంత ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, వన్ స్పూన్ మసాలా పొడి వేసి బాగా కలిపేసుకోవాలి. ఇదంతా ముక్కకు పట్టేటట్లు మ్యాగ్నేట్ చేసుకొని ఒక బాక్స్లో వేసుకొని ఒక గంట ఇలానే ఉంచుకోవాలి. ఇది ఒక నైట్ అంతా ఉంచినా బాగానే ఉంటుంది. ఇలాగే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నాలుగైదు రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని ఇందులోకి పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టి ఇందులో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న ఈ ప్రాన్స్ని వేసేయాలి. వేసి చక్కగా ఐదు పది నిమిషాలు కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై చేసుకుంటే రొయ్యలు గట్టిగా అయిపోతాయి. అందుకని సమానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. ఇవి చక్కగా ఫ్రై అయినవి. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ సైజులో రొయ్యలు అయితే ఫ్రైకి చాలా బాగుంటాయి. ఇవి బిర్యానీలో కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మొత్తం అన్నిటినీ ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్స్ని వేసేసి ఇవి టూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు మంచి కలర్ వచ్చేలా వేయించుకొని ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయ వేసుకోగానే వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా ఉల్లిపాయ మొత్తం వేగిన తర్వాత వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఆరు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ వేయించుకున్న ప్రాన్స్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా ఈవెన్గా కలుపుకోవాలి. ఆల్రెడీ ప్రాన్స్ ముందుగా వే వేయించాం కాబట్టి ఎక్కువ టైం వేయించిన అవసరం లేదు. ఇందులోనే మరి కొంచెం మసాలా పొడి వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి.
పచ్చిమిర్చి పచ్చిగానే ఉంటే కలర్ఫుల్గా ఉండి చాలా బాగుంటుంది. ఈ ప్రాన్స్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రాన్స్ ఫ్రై రెడీ అయింది. ఈ ప్రాన్స్ ఫ్రై అయితే చాలా బాగుంది. మీరు కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ ప్రాన్స్ ఫ్రై మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. ఈ ప్రాన్స్ ఫ్రై తినేైనా తినేయచ్చు, లేదంటే వేడివేడి అన్నంలో ఈ గ్రేవీ కలుపుకుంటే సూపర్ ఉంటుంది. టమోటా రసం కాంబినేషన్ కూడా ఈ ప్రాన్స్ ఫ్రైకి చాలా బాగుంటుంది. చివరిగా చిన్న టైప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదు, మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వాళ్ళ జీవితంలో వెలుగులు నింపుతాయి. వీలైనంత వరకు ఎదుటివారికి సాయం చేయడానికి ప్రయత్నిద్దాం. Thank you for watching. Keep smiling. Bye bye.